ఇంతకుముందు అమ్మ చెప్పిన విధానంగా వీరందరూ కూడా మహనీయులు చాలా అద్భుతంగా మాట్లాడారు. వారు మాట్లాడిన తర్వాత మాటలు ఏం లేవు, వారి చేతుల ద్వారా అనేక పనులు చేస్తున్నారు. మేము మాటలు మాత్రమే మాట్లాడగలుగుతాం. ఇక్కడ చూస్తున్న మనమందరం అనేటువంటిది అది మామూలు విషయం కాదు. ఒకరు బాగుంటే కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటే సమాజము లోకము క్షేమంగా ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ మనమందరం బ్రాహ్మణ సేవా సమితి ఈ దేవాలయం ఎప్పుడైతే ప్రారంభం చేశామో రెండు వేల పదిహేడు పద్దెనిమిది, అప్పుడే పంతొమ్మిదిలో కరోనా ప్రారంభం చేశారన్నారు కదా. మాది ఆరు సంవత్సరాలు, మనది కూడా ఆరు సంవత్సరాలు. Ramabhadra క్షేత్రం ఏడవ వార్షికోత్సవంలోకి అడుగు పెట్టాం మనము. ఇక్కడ ఉన్నటువంటి వారే కాదండి, దీంట్లో అంటే ఈ రెండు వందల అరవై ఆరు మందికి ఫలితం. ఎందుచేతనంటే అందరూ కలిస్తేనే ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కర్త, కారయిత, ప్రేరక, అనుమోదక, సుకృతే చైవ ఇహైవా ఫలమశ్నుతే. ఆ రెండు వందల అరవై ఆరు సంఖ్య వెయ్యి మందికి కావాలి. వారు అన్న విధానంగా వారి వారి పాపం వారందరికి కూడా వద్దామనే ఉంటుంది, కానీ వారి మానసిక పరిస్థితి, శారీరక పరిస్థితి మరలా ఎలా ఉందో తెలియదు, తెలియంది మనం ఏమీ అనకూడదు. కాబట్టి ప్రయత్నంలో లోపం ఉండకూడదు. అందరూ కూడా ప్రయత్నం చేసి ఇలాంటి కార్యక్రమాలకి మీరు ద్రవ్యం ఇచ్చినా ఇవ్వకున్నా, ఇంతకుముందే చెప్పుకున్నాం, కర్త, కారయిత, ప్రేరక, అనుమోదక, చేసేటువంటి వారు, కారయిత చేవ ఈ కార్యక్రమం చేయడానికి కారణమైనటువంటి వారు, ప్రేరక ప్రేరేపించేటువంటి వారు. ఇప్పుడు రాకుండా చాలా మంది ఇంట్లో కూర్చొని ఈ కార్యక్రమంని ఇప్పుడు మేము పంపించేటువంటి వీడియో రూపకంగా అనుమోదించేటువంటి వారు, వారికి అందరికీ కూడా సమానమైనటువంటి ఫలితం వస్తుంది. తరువాత కార్యక్రమాలలో తప్పకుండా వీరు అన్నారు, అశోక్ నగర్లో అని అన్నారు. ఇలా ఒకరికొకరం ఏముంది వారు వస్తలేరు నేను ఎందుకు అని అనుకోకుండా ఎవరికి వారం అందరము కూడా, ఎందుకంటే క్షణం చిత్తం క్షణం విత్తం క్షణం జీవితమావయో యమస్య కరుణానాస్తి ధర్మస్య త్వరితాగతి. ఇలాంటి మంచి కార్యాలు ఎప్పుడు అనుకుంటే అప్పుడే చేయాలండి. మరుక్షణం అంటే మరుక్షణం మనదా కాదా తెలియదు. కావున వీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలలో చాలా గొప్పగా, ఎందుకంటే గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకాహ సమస్తాత్ సుఖినో భవంతు అమ్మ అన్నారు. మిగతా వారు అన్ని వర్ణాలు అంటే భగవంతుడి యొక్క సృష్టిలో అందరూ సమానమేనండి. ఎవరి ధర్మాన్ని వారు ఆచరించాలి. మన దాంట్లో చాలా మొహమాటాలని ఇంతకుముందు మనకు వీరు చెప్పిన విధానంగా అందరికీ కూడా ప్రభుత్వం ద్వారా, తర్వాత మిగతా ప్రకారంగా, తర్వాత వారి దాంట్లో వారికి ఆ వర్ణాలలో అందరూ కూడా ఏకమైతున్నారు. ఒక్కరు చెప్తే వంద మంది కాదండి, వెయ్యి మంది వస్తున్నారు. కానీ మనలో కూడా అలాంటి ఐక్యత ఉండి, ఎందుచేతనంటే వాళ్ళందరి క్షేమాన్ని ఆలోచించేటువంటి వారు మనం. ప్రాతకాలం సుప్రభాత సేవ నుండి రాత్రి కౌలింపు సేవ వరకు కూడా భగవత్ సేవలో ఉంటాము. ఉద్యోగ ధర్మంలో ఉండేటువంటి వారు కూడా ఏతత్ఫలం శ్రీ పరమేశ్వరార్పణమస్తు అని అంటారు అన్నట్టు. అంటే లోకమంతా వారి యొక్క ధర్మం కాబట్టి వారు ఉద్యోగ ధర్మంలో ఉన్నా కూడా ఈ వైదిక పరమైనటువంటి ఈ ధర్మపరమైనటువంటి మార్గంలో వెళ్తున్నటువంటి మనమందరము కూడా ఒక ఆదర్శంగా సమాజానికి ఉండాలి. మనమంతా కూడా ఐక్యంగా ఉండాలి, అందరినీ కూడా ప్రేమించాలి. మైత్రీం భజతాం అఖిల హృజ్జైత్రీం అంటే మనం ఎలా ఉంటే సమాజం అలా ఉంటుంది. అతను బ్రాహ్మడే కదండి, అతను సన్యాసే సాధువే కదండి, అతనే అలా ఉన్నాడు, మనం ఎందుకు అనేటువంటి భయంకరమైనటువంటి ఘోర కలి అంటారు కదా. నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ముప్పై రెండు వేలలో ఐదు వేల ఇరవై నాలుగు మాత్రమే పూర్తయ్యాయి. ఘోరకలి లక్ష చిలుకు పూర్తయినాక వస్తుందంట. కాబట్టి అది చూడకూడదు, చూడలేము కూడా. కాబట్టి తెలిసినంత వరకు కూడా మన యొక్క స్వధర్మాన్ని, మన యొక్క ధర్మాన్ని పాటిస్తూ ఉండాలి. అందుకనే పరమాచార్య స్వామి రోజు ఈ రెండు శ్లోకాలు చదువుకుంటే చాలండి. అయం మైత్రీం భజతాం అఖిల హృజ్జైత్రీం ఆత్మవదేవ పరానపి పశ్యత యుద్ధం త్యజత స్పర్ధాం త్యజత త్యజత పరేష్వక్రమమాక్రమణం జననీ పృథ్వీ కామధుగాస్తే జనకో దేవః సకల దయాళుః దామ్యత దత్త దయత్వం జనత శ్రేయో భూయాం సకల జనానం అన్న విధానంగా అందరితోని కూడా ప్రతి క్షణము, ప్రతి సెకండు, ప్రతి క్షణము కూడా మైత్రితో ఉండనంట. అలా ప్రపంచాన్ని అంతా కూడా జయించచ్చంట ఈ మైత్రి ద్వారా, ఈ మాట ద్వారా, ఈ ప్రేమ ద్వారా. ఇంట్లో భార్యతోనైనా మనం చెప్పినట్టు మన యొక్క శరీర భాగాలే వినాయి, ఇంకా మిగతా వారు నేను నా పిల్లలు వినాలి, నా భార్య వినాలి, లేకపోతే నా సోదరులు వినాలంటే ఎవరు వింటారండి? కాబట్టి మనం అలా అనుకోకుండా అందరితోని కూడా ఒకే విధానంగా జీవించేటువంటి ప్రయత్నం, అంటే సంసారంలో ఉంటూ తన యొక్క ధర్మాన్ని పాటిస్తూ అలా ఒక టీవీగా ఉంటూ కూడా అలా ఒక తత్వాన్ని తెలుసుకొని జీవిస్తుండాలి, అందరితోని ప్రేమగా ఉండాలని చెప్పారు. మైత్రీం భజతాం అఖిల హృద్యైత్రీం ఆత్మవదేవ పరానపి పశ్యత అంటే తను తాను ఏ విధానంగా దర్శించుకుంటారో ఇతరుల యందు కూడా అలాంటి దర్శనం చేసేటువంటి విధానంగా జీవించాలి. అంటే మాతృవత్పరదారాంశ, ప్రతి స్త్రీని తల్లిలాగా చూడాలి. లోష్టవత్పర ద్రవ్యాన్ని నిజంగానే వీరందరికీ కూడా ఈ రెండు వందల అరవై ఆరు మందిలో ఎంతమంది సభ్యులు సహకారం చేశారో తెలియదు, కానీ ఒక రూపాయి బయటకు ఇవ్వాలంటే ఎంతో కష్టపడ్డారు. ఎస్బీఐ అని చెప్పారు కదా, నిజంగానే అక్కడికి వెళ్తే అనేక పరంగా మేము ఒక అకౌంట్ తీయనంటే అనేకంగా ఆధార్ అడుగుతారు, ఇవన్నీ అడుగుతుంటారు. అకౌంట్ తీయనంటేనే ఇంత ఇబ్బంది, ఒక లోన్ తీయనంటే ఇంకా ఎంతో ఇబ్బంది. ఇవన్నీ కూడా చూసి వచ్చినటువంటి వారు. నాకు నాకు దాని గురించి తెలియదు ఎక్కువగా. చాలా కఠినమైనటువంటి బ్యాంక్ అంటే ఎస్బీఐ.
ఆ విధానంగా, ఎందుకంటే మేము అకౌంట్ తీసాం కాబట్టి ట్రస్ట్ తరఫు నుండి అలా ప్రత్యక్షంగా చూసాం, ఎన్నో అడిగారు. అలా ఒక రూపాయి ఖర్చు పెట్టాలంటే ఎంతో కష్టపడితే వాళ్ళు ప్రతి అడుగు ప్రతి మెట్టు చాలా జాగ్రత్తగా ఎక్కారంటే చాలా సిస్టమేటిక్ జీవితం కూడా ఒక టైం టేబుల్ ప్రకారంగా ఉంటుంది. టైం అంటే పది గంటల కంటే అక్కడ ఆఫీస్లో ఉంటారు, మరలా మధ్యాహ్నం పన్నెండున్నర ఒంటి గంటకు మళ్ళీ ఆ బ్రేక్ అంటే అదే నలభై నిమిషాలు అంతే, మరల తర్వాత సాయంకాలం ఐదున్నర వరకు. అంటే అలాంటి జీవితాన్ని గడిపి వారు ఒక షష్టి పూర్తి ఒక చక్రం అంటే ఇలా ఉగ్రరక్తుడు అంటారు కదా, ఒక చక్రం తిరిగినాక కూడా మరల ఉత్సాహంగా వీళ్ళందరూ అంటే ఒక మేము ఖాళీగా ఉండకూడదు, మరల ఏదైనా చేయాలని అలా ఉత్సాహంగా జీవిస్తున్నారు కదా. వాళ్ళందరికీ ఆ కుటుంబాలందరికీ కూడా పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నాం. మేము వేరే ఏం కోరుకుంటలేదు. ఆరోగ్యం బాగా ఉంటే ఎన్ని కార్యాలైనా చేయొచ్చు. అలా లోష్టవత్ పరద్రవ్యాన్ని, వారు కష్టపడినటువంటి ద్రవ్యాన్ని మేము కూడా సమాజ శ్రేయస్సుకు ఉపయోగించాలని రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం నుండి ఎవరు ఆపదలో ఉంటే వాళ్ళకి చూసి జాగ్రత్తగా వారు చేస్తున్నారు కదా. నిజంగానే వారు అన్నారు ఇంతకుముందు పాత్రతా దానం. ఎందుకంటే ఒక వ్యక్తిని పిలిచేసి ద్రవ్యం అతను అడుగుగానే మనం ద్రవ్యం ఇస్తామనుకోండి, అతను తీసుకొని వెళ్ళేసి వేరే మత్తు పదార్థం తీసుకొని ఒకరిని తిడితే ఆ తిట్టు ఫలితం అంతా మనకు వస్తుందంట. అదే మనము ఇలాంటి మంచి కార్యాలకు చేస్తే విద్యాధనం అనేటువంటిది చాలా గొప్పనైనటువంటిది, వాళ్ళు తరగనటువంటిది. ఈ విద్యాధనం కానివ్వండి, అన్నదానం కానివ్వండి, లేకపోతే వేద విద్యార్థులకు అంటే వేదం చదువుతుంటారు, మీరు ఉపనయనాలు అన్నారు అంటే వారు వేదం నేర్చుకుంటారా, శాస్త్రం నేర్చుకుంటారా, లేకపోతే రోజు నిత్య అనుష్ఠానం చేసుకుంటూ మంచి చదువు చదివి ఒక ఐఏఎస్ అవుతాడా మళ్ళీ తెలియదు. ఇది కూడా చాలా గొప్పనైనటువంటిది. ఎందుకంటే ధీహి ఇచ్చేటువంటిది గాయత్రి అమ్మవారు, అదే ముఖ్యమైనటువంటిది జ్ఞానం. జ్ఞానం ద్వారానే సమస్తం కలుగుతుంది. అలాంటి ద్రవ్యాన్ని మీరంతా కూడా ఈ రెండు వందల అరవై ఆరు మంది సభ్యులు ఈ కార్యక్రమాల్లో ఇన్నేళ్ల నుండి చేస్తున్నటువంటి కార్యక్రమంలో భాగస్వామ్యమైనటువంటి వారందరికీ కూడా, ప్రోత్సహిస్తున్నటువంటి వారందరికీ కూడా చాలా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆత్మవత్ పర సర్వభూతాని, తనను తాను లోష్టవత్ పరద్రవ్యాన్ని మాతృవత్ పరదారాంశ్చ, ప్రతి స్త్రీని పాదాలు చూసి నమస్కారం చేసుకున్నట్ట. ఎందుకంటే కలి ప్రభావం అంట, స్త్రీ అందు స్త్రీ అందే ఉంటుంది మనస్సు ఎప్పుడు కూడా. మనీషి రెండేనట నడిచేది. ఎంతైనా వీటి నుండి తప్పించుకుందామని చూస్తుంటాం కానీ ఒక అరవై ఏళ్ళు వచ్చినా కూడా ఏదో అలా లాగుతుంటది అన్నట్టు. కలి యొక్క ప్రభావం, మన ప్రభావం కాదు. అలా లోష్టవత్ పరద్రవ్యాన్ని ఆత్మవత్ సర్వభూతాని యహ పశ్యతి సపశ్యతి యహ పశ్యతి సపండిత, అతను జ్ఞాని, అతను స్కాలర్ అని చెప్పారు. అలాంటి ద్రవ్యాన్ని మీరు చాలా కష్టపడినటువంటి ద్రవ్యాన్ని మీరు చేస్తున్నారు. తప్పకుండా ఆ చంద్రార్థం సూర్యుడు చంద్రుడు ఉన్నంత కాలం మీ యొక్క వంశం ఇలానే వెళ్ళాలని, మీరు ఏ మార్గంలో వెళ్ళారో ఆ మార్గంలో వెళ్ళాలని మేము కూడా ప్రార్థిస్తున్నాం.
ఆ తర్వాత ఆత్మ మైత్రీం భజత అఖిల హృజ్జైత్రీం ఆత్మవదేవ పరానపశ్యత యుద్ధం త్యజత. ఇంటి దగ్గర నుండే ప్రారంభం చేయండి. ఇంట్లో బాగలేకుండా మీరు బయట ఎంత బాగున్నా కూడా ఉపయోగపడదు. కాబట్టి ఇంట్లోనే యుద్ధాన్ని వదిలిపెట్టేసేయాలి. చిన్న విషయాన్ని భూతద్దం పెట్టి చూడకుండా అలా మంచిని మేరు పర్వతం లాగా తీసుకొని, ఏదైనా చెడు ఉంటే ఒక గడ్డి పోచలాగా ఒక ఆవగింజలాగా తీసి బయట వేసేసేయండి. అలా యుద్ధం త్యజత, స్పర్ధలు వదిలిపెట్టేసేయండి. స్పర్ధాం త్యజత. పరేష్వక్రమమాక్రమణం, ఇది నాకు కావాలి, నేను చెప్పినట్టు వినాలి, నేను చెప్పినట్టే వినాలి అనేటువంటి భావన తీసేసి ఇది ఆక్రమించాలి, ఎలాగైనా నా స్వాధీనంలో ఉండాలని. ఎన్ని జన్మలకు నువ్వు నీ స్వాధీనంలో ఉంటుంది? ఎంతో మంది మహారాజులు పరిపాలించి వెళ్ళారు, అందరు శాశ్వతమైనటువంటి వారు కదా. ఏది శాశ్వతం కాదు. ఉన్నన్ని రోజులు కూడా శాంతము లేక సౌఖ్యము లేదు అన్న విధానంగా శాంతంగా ఉండాలి. అలా చెప్పి జననీ పృథ్వీ, నిజంగానే ఈ భూమి మనకు భూమాత, గోమాత, గాయత్రీమాత, గంగామాత, ఇంకా గంగామాత కన్న తల్లి, వీటి వీటి రుణం మనం తీర్చుకోలేమండి. ఈ భూమి మీద భారత భారతస్య ప్రతిష్ఠేద్వే సంస్కృతం సంస్కృతి స్థత, ఇలాంటి గొప్ప సంస్కారాన్ని ఇచ్చారండి. ఎన్ని కోట్లు పెడితే మన తల్లిదండ్రుల యొక్క పుణ్య విశేషం, వాళ్ళు అలా జీవించారు. మనకు చిన్నప్పటి నుండి అలాంటి బీజాలు నాటారు. కాబట్టి మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, మన యొక్క గురువుల అనుగ్రహం ద్వారానే ఇలా జీవిస్తున్నామండి. ఇంకా దీంట్లో ఏం సంశయం లేదు. అలా జననీ పృథ్వీ కామధుగాస్తే, మీరు ఎంత వేదాలు కానివ్వండి, శాస్త్రాలు కానివ్వండి, ధ్యానము కానివ్వండి, యోగము కానివ్వండి, తపస్సు కానివ్వండి, ఎంత చేసుకుంటే అంత మనకు లభిస్తుంది. మనం సమయం కేటాయించాలి అంతే. ఏముందిలే అని వదిలిపెట్టకుండా సమయాన్ని ఎంత కేటాయించి మనం సద్వినియోగం చేసుకుంటే అంత గొప్ప అనుగ్రహం కలుగుతుంది. జనకో దేవ అంటే పరమేశ్వరుడంట చంద్రుడు.